హలో గాయస్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఇదేంటని చూస్తున్నారా? ఇదైతే జున్ను పాలండి. అమ్మ మొన్న వచ్చారని చెప్పాను కదా, అప్పుడు వచ్చినప్పుడు తీసుకొచ్చారనమాట. ఆవు పాలు, జున్ను, ఆవు జున్ను పాలు అవి. నాకైతే వండడం అయితే ఎలాగ రాదు, ఫస్ట్ టైం వండుతున్నాను. అమ్మనైతే కాల్ చేసి అడిగాను అనమాట, ఎలా వండాలి ఏంటి, దాంట్లోకి ఎన్ని పాలు వేయాలి, నార్మల్ మిల్క్ ఎన్ని వేయాలి అనేసి అడిగాను. మొత్తం ప్రాసెస్ అయితే చెప్పారు. అవి వచ్చేసి పావు లీటర్ ఉంటాయండి జున్ను పాలు వచ్చేసి. అందులోకి అర లీటర్ పాల ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి అయితే రెండు అయితే వేయమన్నారు. ఇది ఆవు మిల్క్ కాబట్టి కొంచెం జున్ను కూడా కొంచెం అంత గట్టిగా ఏముండదు, కొంచెం లిక్విడ్గానే ఉంటుంది. రెండు ప్యాకెట్స్ అయితే సరిపోతాయంట. బెల్లం అయితే పావు కేజీ వేయమన్నారు, సరిపోకపోతే కొంచెం అయితే వేసుకోమన్నారు. నేనైతే పావు కేజీకి పైనే కొంచెం బెల్లం ఇలా మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టడం ఎందుకంటే మెత్తగా అయిపోతుంది కదా, త్వరగా అయితే కరిగిపోతుంది అనమాట అది మనం కలిపినప్పుడు. లేకపోతే ఆ ముక్కలకి ముక్కల కింద వేస్తే కరగడానికి చాలా టైం పడుతుంది, టైం కూడా వేస్ట్ అనేసి నేను ఏం చేస్తాను, అందులోనే మిరియాలు ఇవి ఉంటాయి కదా, యాలకులు కూడా వేసేసి ఆ బెల్లంలోనే మిక్సీ పట్టేసాను. చాలామంది ఏంటంటే సొంటి కూడా వేసుకుంటారు, కానీ మా అమ్మ మా అమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు సొంటి వేయడం అయితే నేను ఎప్పుడు చూడలేదు. మా నేను కాలేజ్ టైంలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ తీసుకొచ్చేవారు అనమాట. అందులో సొంటి వేసి తీసుకొచ్చేవారు. కొంచెం ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇవి మా అమ్మ వాళ్ళు చేసినప్పుడు ఏం చేసేవారంటే, మేమైతే ఇలా మిరియాలు యాలకులు పంటికి తగిలితే మేము తినేవాళ్ళం కాదనేసి ఇలా స్ట్రైన్ చేసేవారు. నేను కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేశాను. సాఫ్ట్గా తినేయచ్చు కదా, అది మళ్ళీ మన పంటి కింద తగిలితే కొంచెం తినలేం కదా అనేసి అదైతే అలాగ చిన్న చిన్న ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఫుల్గా తీసుకోకూడదు, కొంచెం ఒక కొంచెం ఫుల్గా వేయకుండా కొంచెం కిందకైతే వేసుకోవాలి, ఎందుకంటే అది ఉడికినప్పుడు పైకి వస్తుంది అనమాట. అందుకని కొంచెం కిందకైతే నాకు నాకు ఈ ప్రాసెస్ అంతా తెలుసు, చూసాను నేను మా ఇంట్లో మా తాతయ్య వాళ్ళ గేదెలు ఉంటాయి కాబట్టి నేను అన్నీ ఎప్పుడు చూసిందే, కాకపోతే ఎప్పుడు వండలేదు అంతే. కొంచెం ఒక రెండు అంగుళాలు కిందకైనా వేసుకోవాలి, అది పైకి ఉడుకుతుంది కాబట్టి పొంగిపోతుంది, లేకపోతే అంతే. అది మనకి చాలా టైం పడుతుంది ఉడకడానికి అయితే. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పైన పెట్టినట్టుంది ఉడకడానికి. అది ఉడికిందో లేదో ఒక స్పూన్లా పెట్టుకుంటే సరిపోతుందండి. స్పూను గుచ్చినప్పుడు దానికి మిల్క్ అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్టు అనమాట. అది చల్లారనిచ్చాకైతే మనం తినాలి. ఫస్ట్ టైం చేసిన టేస్ట్ అయితే బాగానే అనిపించింది నాకు. బాగానే కాదు, బాగుంది. కాకపోతే కొంచెం స్వీట్ ఇంకా పడుతుంది. నేను స్వీట్ తక్కువ తింటాను కాబట్టి నాకైతే నచ్చింది. మా హస్బెండ్కి అయితే స్వీట్ ఇంకా వేయాలి అనేసి అన్నారు. నేను అప్పుడే నిద్ర లేచాను అనమాట. అది ఉడకడానికి చల్లారడానికి చాలా టైం పడుతుంది కదా. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేనైతే స్వీట్ తక్కువ తింటాను కాబట్టి నాకు నచ్చింది. మా హస్బెండ్కి అయితే ఇంకొంచెం స్వీట్ వేయాలి అనేసి అయితే అన్నారు. చిన్నప్పటి నుంచి జున్ను అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మనం బయట తింటాం కానీ అంత టేస్ట్ అయితే అనిపించదు కా అనిపించదు. ఇంట్లో చేసుకున్నది అయితే బాగుంటుంది కదా. అమ్మ అయితే చాలా బాగా వండుతారు జున్ను, ఇంకా బాగా వండుతారు.
అలా తింటానే ఉన్నానండి చాలాసేపు నేను. టేస్ట్ నచ్చిందని మా హస్బెండ్ పక్కన చూస్తూ ఉన్నారనమాట, మొత్తం ఇదే తినేస్తుందేమో నాకు ఉంచదేమో అనేసి. అలా ఏం లేదు, కానీ ఎక్కువైతే స్వీట్ నేను ఎక్కువ తినలేను, కొంచెమే తింటాను. ఎంత ఇష్టమైనా కొంచెమే తినగలను, అంతకు మించి ఎక్కువైతే తినలేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ bye bye, thank you so much.